అందరికీ నమస్కారం. నా పేరు వెనమల్ల రవి. Sushruta Prakruthi Vydhyalayam- seventy nine నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదనుగాను ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రతి వ్యక్తికి శిరసావహించి వందనం చేస్తున్నా. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, నేను గత ఒక మూడు నాలుగు రోజుల క్రితం పెట్టిన పోయే ప్రాణాన్ని ఆపుట తెల్ల జిల్లేడు అని పెట్టిన. కానీ ఎంతమంది కంటే ఎన్ని ప్రాణాల కంటే ఉపయోగపడుతుందంటే నేను ఇచ్చే మందులు చర్మవ్యాధి మందులలో ఈ తెల్ల జిల్లేడు, ఈరోజు చెప్పబోయేది ఇంకో కానుగ చెట్టు అండి. అయితే ఏదైనా కానీ ఆ చెట్టు తీసుకునే విధానము, మనం వాడే విధానాన్ని బట్టి, ఆ వ్యాధి తీవ్రతను బట్టి ఏ విధంగా తగ్గించుకోవాలని ఉంటాయి. నేను చర్మ వ్యాధుల్లో చాలామందికి కానుగ చెట్టు, మన యొక్క అడవిరేల చెట్టు పెట్టిన. కానీ కానుగ చెట్టు మరియు ఈ యొక్క తెల్ల జిల్లేడు ఒకటి రాలే, కానీ వచ్చిన ఇదే ఫస్ట్. ఎందుకంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎంతో ప్రాణాలకు అంటే మనుషుల ప్రాణాలకు మరియు జంతువుల ప్రాణాలకు ఈ రెండింటితోని, లేదంటే అడవిరేలను కూడా మూడింటితోని కూడా వీటిని కాపాడి ఆ యొక్క ప్రాణాలను కాపాడడానికి ఎంతో ప్రయత్నాలు చేసి ఎన్నో ప్రాణాలను కూడా కాపాడినాం. అది నిజ సత్యముగా మీ రూపిణి కూడా మీకు ఈ రోజు కూడా చూపించే విధానంలో చూపించిన చూడండి. ఎందుకంటే కానుగ చెట్టులో కొన్ని వేల సంబంధించిన యొక్క ఔషధాలు కలిగిన గుణాలు ఆ కానుగ యొక్క పత్రంలో కానీ బెరడులో కానీ దాని యొక్క ఆ చెట్టు మొక్కలు ఉంటుంది అన్నమాట. అంతకంటే ఆ యొక్క ఎలాంటి విషయాలైనా కానీ కరిగించే శక్తివంతమైనది కానుగలో ఉంటుంది. తెల్ల జిల్లేడులో చూడండి, సృష్టి ఎంత వైపరీత్యంతో ఏర్పడే ఎంత వైపరీత్యమైన మొక్కను సృష్టించినో. నల్ల జిల్లేడు ఇంకా వేరే జిల్లేడు చాలా ఉంటాయి, తెల్ల జిల్లేడు ఏదో ఒకటి ఉంటుంది, కానీ దానికి ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఒకవేళ తెల్ల జిల్లేడు సమీపించలో సమీపించలేదు, అప్పుడు ప్రాణం అటు ఇటు ఉన్నది, ఒక జంతువో ఒక గేదో ఒక మేకదో లేక ఒక మనుషులదో ఉన్నదనుకోండి, ఏ మన నల్ల జిల్లేడు ఉన్న సమీపంలో దాన్ని కూడా దాని యొక్క పసరు తీసి వాసన పీల్చిపించడానికి ప్రయత్నం చేయాలి. చేసినాక ఆ ప్రాణం దక్కించుకున్న తర్వాత ఆ మందుని ఏ విధంగా తయారు చేయాలని చెప్పేది ఈరోజు ఉన్న కాన్సెప్ట్ అండి. అయితే ప్రస్తుతానికి ఏం చేయాలంటే ప్రతిదీ కూడా మనకు జంతువులలో గాంక ఏదైనా విషదంగాంక ప్రవే ప్రకోశించినప్పుడు ఆ విషాలు గాంక శరీరానికి మొత్తము ఒక డెబ్బై ఎనభై శాతం పాకినప్పుడు ఆటోమేటిక్గా ఆ జంతువు కింద పడిపోతుంది. కింద పడిపోయిన వెంటనే దాని యొక్క కడుపు ఉబ్బరం లాగొస్తుంది. పెద్ద పెద్ద మేధాశక్తి గల వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఎంతో గొప్ప వైద్యం తెలిసినా కానీ కొందరు పొరపాటుతనం చేస్తారు. అంటే వాళ్ళ తప్పిదాలు కాదు, అలా జరగవలసిన ఒక సిచ్యువేషన్ బట్టి ఇది పాము అని కన్ఫామ్ చేసుకోలేరు. ఏదో ఒకటి వైద్యం చేస్తున్నారు, బతికించడానికి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే ఏ జంతువైనా కానీ ఏదైనా కానీ అడ్డం పడిపోయి కడుపు ఉబ్బరింది అనుకోండి, నేను చెప్పినట్టుగా దాని యొక్క నిర్ధారణకు ఏం చేయాలి? ఆ నిర్ధారణకు ఆ రెండు రెండు నాసికరంధ్రాల ద్వారా ముక్కు దూరం సమీపంలో నేను మొన్న చూపించిన విధంగా ఈ విధంగా పసుపు రుద్దాలి. రుద్దిన ఒక ఐదు పది నిమిషాలనే నీకు పసుపు ఈ రుద్దిన కింది సమీపంలో ఎర్రగా చందనంలాగా లేత ఎర్రగా వస్తూ ఉంటుంది. వచ్చిన వెంటనే ఫామ్ అని కన్ఫర్మ్ చేయాలి. ఒకవేళ పసుపు దొరకది, ఆడ తెల్ల జిల్లేడు దొరుకుతుంది, మామూలు జిల్లేడు దొరుకుతుంది. మనం ఏం చేయాలి? అన్ఎక్స్పెక్టెడ్గా ఆ జిల్లేడు ఆకులు తీసుకొని గబ గబ ఇట్ట పసర్లాగా ఈ విధంగా తీసుకోవాలి. మెత్తగా నమలాలంటే మెత్తగా పసర్లాగా తీసి ఆ ముక్కడ పెట్టాలి. కొందరు అమ్మ ఏమవుతుంది ఏమైంది, ఏం కాదు, ఒక్కటే రహస్యం ఆయుర్వేద. మళ్ళీ చూడండి, పంతొమ్మిది వందల ఇరవై నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే ఇరవై నాలుగు సంవత్సరాల కాలం జరగవలసిన మొత్తం భూతకం ఏం చేసింది తెలుసా? ఏ చిట్టు తింటే నీకు రియాక్షన్ జరుగుతుంది, ఆ మందు తింటే నీకు రియాక్షన్ జరుగుతుంది, అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని మొత్తం భయాభృతం చేసారు. ఎందుకో తెలుసా? అక్కడ వాళ్ళ మార్కెటింగ్ బతకడానికి వాళ్ళకి అవకాశాలు ఉండేవి. ప్రతి ఒక్క మనిషి తన సొంతంగా బతికి మనకి ఏ విధంగా ఉంటుందని ఒకటి దాని యొక్క మొత్తం దొంగ దోపిడిలాగా ఆ యొక్క తెలివిని తీసుకొచ్చి మనకున్న ఉన్న నిజాయితీమైన నిక్షిప్తంగా ఉండవలసిన తెలివిని పక్క దూర పట్టించారు. ఇక నుండైన ప్రతి ఒక్క మనిషి కొద్దిగా మెదులుకొని కొద్దిగా కాక మనం కనుక ఆలోచించుకొని బతుకుతా అంటే కొన్ని ఆరోగ్య సమస్యలు వెళ్ళిపోతాయి. అందుకే పెద్దవాళ్ళు అన్నారు ఒక మాట ఏం తెలుసా? ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం మించిన సంపద లేదు. ఆరోగ్యం కాక ఎప్పుడు కాక మొదలైందో ఆ రోజు నుంచే అనారోగ్యమైన కాంచొని అతని అనారోగ్యం మొదలుకొని వచ్చి చివరికి ఆ యొక్క కుటుంబం కానీ ఆ మనిషి కానీ ఆ జీవి కానీ నిర్జంగా ఒక ప్రాణం లేని జీవంలాగా మారే అవకాశంగా ఉంటాయి. కానీ ప్రతిదానికి మన ఆలోచన పరిజ్ఞానం చేయాలి. ఆ రోజు ఆలోచన పరిజ్ఞానం చేసినప్పుడే మనం ఎంతో కొంతగా నిక్షిప్తంగా అయిన ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంతో ఉన్నప్పుడే ఆ మనిషికి సకల సంపద ఉన్నట్టు. కానీ అనారోగ్యాన్ని పెట్టుకొని కొన్ని వందల వేల లక్షల కోట్లు ఉన్నా కానీ ఆ మనిషి జీరోతో ఉన్నట్లు లెక్కే. కానీ మనం ఏదేమైనా కానీ ఈరోజు చెప్పవలసిన విషయం ఏంటంటే పెద్ద ప్రాణులకు జంతువులలో ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, వాళ్ళ ఒక విషయాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పిన ఫస్ట్ గుర్తించడానికి ప్రయత్నం చేయాలి. ఆ గుర్తించిన యెడల నీకు దగ్గరలో సమీపంలో తెల్ల జిల్లేడు కానీ ఏ జిల్లేడు అని ఉపయోగించుకొని సంబంధించిన ఒక దాని యొక్క శ్వాస క్రియలు అంటే ఎప్పుడైతే దాని యొక్క శ్వాస నిశ్వాస నిశ్వాస కుశ్వాసంలో ఎప్పుడైతే మన యొక్క ఆ తెల్ల జిల్లేడు కనుక ప్రభావితం చేసినామో ఖచ్చితంగా అప్పుడు ప్రాణం ఎంతో కొంత ప్రాణం దక్కే అవకాశం ఉంటుంది. తర్వాత సం తగు సంబంధించిన యొక్క వైద్యుని వదిలి చూపించుకునో ఇంజక్షన్తోనో లేక రసాయనిక మందులతోనో ఇంకా వేరే మంచి మేలు రకమైన యొక్క ఆయుర్వేదంతో చేసుకుని బతికించుకోవాలి. ఆ బతికించిన తర్వాత మనం ఏ విధంగా ఈ రోజు ఏం చేయాలి, ఆ రోజు బతికించిన తర్వాత తిరిగి మనం అలాంటి విషయాలు కనుక శరీరం మీద ప్రకోపితం చెందకుండా ఉండడానికి చేసే మందు ఇవ్వాలి. ఇది ఏంటంటే ఇలా ఆ యొక్క పెద్ద పరిమాణం దాదాపుగా పెద్ద జంతువు ఉందనుకోండి, గేదెలో లేక దేవుని కోడలు లేక ఎద్దు లాంటిది ఉన్నదనుకోండి, అటువంటి దానికి ఎంత చేయండి దాదాపుగా నేను చిన్న పరిమాణం ఉన్న దానికి ఇవాళ చూపిస్తానా. ఎంతో కొంత తగినంత తెల్ల జిల్లేడు పత్రములు మరియు దానికి తగినంత ఎంతో ఒకంత కానుగ చెట్టు పత్రములు లేక కానుగ బెరడైనా ఏం లేదు, అంటే కానుగ చెట్టు సమూలమైనా ఏం లేదు ఓపిక బట్టి. తర్వాత జిల్లేడు చెట్టు సమూలమైనా ఏం లేదు. కొన్ని తాగలేని మింగలేని స్థితిలో ఉంటుంది. నేను చెప్పింది అదే. ఎప్పుడైనా కానీ ఏ జంతువే కానీ తాగలేని మింగలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ రెండు ఏది తెల్ల జిల్లేడు యొక్క సమూలము కానుగ చెట్టు సమూలం చేసుకుని వాటి మెత్తగా చూర్ణములాగా చేసే ఓపిక లేకుండా పచ్చిదాన్ని బట్టి నిప్పు కంకల్లాగా కావాలి. గ్యాస్ మీద నిప్పు కంకల్లాగా, అదైనా కంక ఏదంటే నీకు దొరికితే నల్ల తుమ్మైన యాపదైనా ఏం లేదు. ఇది మంచిగా మంచి రహస్యం, మంచిగానండి ఆయుర్వేద అభిమానులారా. లేదంటే రాయి బండ మీద బండ మీద పశువుల యొక్క పశువుల యొక్క పేడలాగా వేసినాక దాన్ని ఏమంటారండి, పిడికలైతే ఆ పిడికలైనా ఏం లేదు, అది అమూల్యమైనది అన్నమాట. ఈ పిడికల యొక్క నిప్పు కంకలనన్నా లేదంటే యాప ఒక చెట్టు అంటే కట్టెలన్నా వేసి మంట పెట్టి ఆ మంటలో, ఇది అపరస్యమైనది అమోఘమైన వైద్యం, ఇది చెప్పవలసింది ధర్మం కనుక చెప్తున్నది, దీన్ని అందరూ ఉపయోగించుకోండి. తెల్ల జిల్లేడు కానగ పత్రము కానీ సమూలం తీసుకొచ్చి ఆ మంటలలో కానీ ఆ నిప్పు కంకలంక వేస్తే ఆ జంతువు మింగలేని స్థితిలో ఉండే మేకలు కానీ గేదెలు కానీ పశువులు కానీ ఆవులు కానీ ఎద్దులు కానీ గుర్రాలు కానీ గాడిదలు కానీ చివరికి పందులు కానీ ఏదైనా కానీ ఏ జీవైనా కానీ మింగలేని స్థితిలో ఉన్నప్పుడు దాని చుట్టూ పొగలాగా ఈ యొక్క జిల్లేడుది ఒకటి కానగాక పొగలాగా వస్తే ఆటోమేటిక్గా శ్వాసరంధ్రాలతో అది పీల్చుకొని, అంటే తన యొక్క గాలి పీల్చుకొని వదిలే యొక్క క్రియలు శ్వాసక్రియలో ఈ యొక్క గాలితోని ఈ యొక్క ఎంతో కొంత ఔషధ గుణాలు పోయి ఆ జీవి ఖచ్చితంగా బతుకుతుంది. ఇది ఫస్ట్ చేయండి. ఇదైతే పీల్చుకోలేని స్థితిలో డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ చేస్తారు, ఫామ్ ఇంజక్షన్ వేస్తారు, ఎట్రోఫిన్ ఏ వైద్యం చేయని ఎంత ఐవి ద్వారా అని ఐఎం ద్వారా అని చేసుకుంటే ఇది చేయండి.
మన వైద్యం ఉపయోగపడుతుందా, ఆడ ఆ వైద్యం ఉపయోగపడుతుందో చూడండి. ఏ వైద్యం అయితే ఏంటంటే ఆడ ప్రాణం దక్కాలి. ఇది మంచిగా వినండి, ఇది మంచిగా చూసుకుని అందరూ ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. తగినంత జిల్లేడు, తగినంత కానుగ చెట్టు, తగినంత ఒక పిరికడు మిరియాలు, ఎక్కువ వద్దు, పిరికడు, అర పిరికడు లేక నాలుగైదు మిరియాలు వేసిన ఒకటి, వేయకుండా ఒకటి, ఈ రెండు మాత్రం కానుగ చెట్టులో కంప్లీట్గా మన శరీరంలో హిమోగ్లోబిన్తోని ఉన్న ప్రతి ఒక్క జీవిలో రక్తంలో కలిసిపోయి ఎక్కడైతే రక్తంలో ఎక్కడ దాని విషం ఉంటుందో, పాము యొక్క విషం ఉంటుందో ఆ విషాన్ని హరించే శక్తివంతమైనది కానుగ చెట్లు ఉంటుంది. జిల్లేడు చెట్టులో అతి స్పీడ్గా పనిచేసి ఆ జిల్లేడు రక్త ప్రసరణ మెదడుకు చుట్టిన దాన్ని మొత్తం బయటికి డైల్టేషన్ చేసి విషం తగ్గించేది కానుగ. ఆ తగ్గించిన విషాన్ని బయటికి పంపించేది ఏంటంటే జిల్లేడు చెట్టు. అందుకే తెల్ల జిల్లేడుకి అంత ప్రాముఖ్యమైన ఉన్నదన్నమాట. ఈ రెండింటిని మేము ఏ విధంగా సేకరి సేకరిస్తున్నాము, అవి ఏ విధంగా మందు తయారు చేస్తారో మీరు చూడండి. ఈ విధంగా చేస్తే కొన్ని ప్రాణాలు కూడా దక్కినాయి. అవి మొన్న మీరు పెట్టిన దుట్టే దాన్ని ఏ విధంగా చేసారో చూడండి ఒకసారి. తగినంత జిల్లేడు ఆకులు, ఇంకా తెంపలప్ప. కానుగ చెట్టు ఇది. ఈ యొక్క కానుగ చెట్టు బెరడైనా ఏమి లేదు, పత్రంలో ఏమి లేదు, సిగులైన సమూలము సమూలము మంచి మంచి పత్రములు. అర్ధ గంట రావాలరా.
ఇది ఇది కానుగ. ఈ చెట్టును గుర్తుపట్టాలండి. ఈ పక్కకున్నది ఈ నయన్మార్ చెట్టు, ఇది కాదు. ఇది ఇలాంటి పత్రములు కలిగి ఉంటుంది, లేత రంగు కలిగి ఉంటుంది. ఇది కానుగ చెట్టు. దీని మన యొక్క ఛానల్లో సాధ్యమైనంత వరకు చాలా వ్యాధులకు వచ్చింది. ఇదైతే విషపూరితమైన దేనికైనా కానీ తగ్గిస్తే స్థితిలో ఉంటుందండి. ఈ కానుగ చెట్టును ఈరోజు పశువులకు మందు తయారు చేసే విధానంలో చూస్తున్నాం. అయితే ఒక చెట్టు కలిసినప్పుడు ఇంకొక చెట్టు కొన్ని కోల్పోతాయి, కానీ కొందరు ఆ చెట్టుకు ఏం కాదు ఈ చెట్టుకు ఏం కాదని చేస్తారు. అలాంటి కోల్పోకుండా వైద్యం చేస్తే చాలా బాగుంటుంది. నేను చేసేది ఇప్పుడు తెల్ల జిల్లేడు ఇది కలిసి మనం ఒక మందును తయారు చేయడం చూద్దాం. చూడండి, ఇది చూడండి, ఇది జిల్లేడు ఇంతకుముందు చెప్పినాము. ఇది చిన్న ఒకటైనా దేనికైనా కానీ పరిమాణాన్ని బట్టి చెప్తా. ఇవి ఒక ఐదు ఆరు చిన్న జంతువుకైతే ఐదు ఆరు మిరియాలు, పెద్ద జంతువుకైతే ఎన్నో కానీ తీసుకోవాలి. మిరియాలు ఉపయోగించిన ఒకటి, ఉపయోగించకున్న ఒకటే. దానికి తోడు ఇది ఏంటంటే కానుగ చెట్టు. చూడండి, ఇది కానుగ చెట్టు ఇంతకుముందు సేకరించిన విధంగా దీన్ని శుభ్రంగా వస్త్రాలతోని శుభ్రం చేసి మీ ఇప్పుడు ఏ విధంగా ఆ రోట్లో వేసి ఏ విధంగా ముద్ద చేస్తామో ఆ ముద్దను కనుక తీసుకెళ్ళి ఇంతకుముందు చూపించింత చూపించకపోయే జంతువులకు ఏ విధంగా ఉపయోగించుకోవాలో చెప్తాం. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. జిల్లేడు చూడు ఎంత మెత్తగా అవుతుందో. ఆకులు చింపి అంతే. ఈ విధంగా దంచాలి, మెత్తగా దంచాలి. కట్టెదన్నా రాయన్నా రాయి రాయన్నా ఏమి లేదు, కట్టె కట్టైనా ఏం లేదు. వేరే ప్లాస్టిక్ కానీ మిక్సీ కానీ వేరే కరెంట్ మిషన్తో పట్టొద్దు. ఈ విధంగా జంతువులకైనా కానీ మనుషులకైనా కానీ ఎవరికైనా కానీ మంచి రాయి మీద రాయి పాల రాయి మీద చేస్తే దాని ఔషధ గుణాలు ఏ మాత్రం కోల్పోదు. మంచిగా చేసుకోవాలి. ఇవి తినే విధంగా మింగే విధంగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. లేని యెడల ఇంతకుముందు చెప్పిన అగ్నిహోత్రంలాగా పొగలాగేసుకుంటే ఖచ్చితంగా పొగ వేసుకునేటప్పుడు కనుక ఆవు నెయ్యి కానీ కలిపేసుకుని ఇంకా మంచిగా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఒక విషయము ఆయుర్వేద అభిమానులారా, ఏ జంతువుకైనా కానీ మనం ఆయుర్వేదం వైద్యం చేసేటప్పుడు కడుపులోకి ఇటువంటి పసరు ముద్దలు కనుక చేసేటప్పుడు ఎంతో కొంత ఆముదం కానీ నెయ్యి కానీ నూనె పదార్థం కలపాలి. ఎందుకంటే కంప్లీట్గా జీర్ణ వ్యవస్థ కేంద్రనాడి మండలం మీద పడి దాన్ని ఏం స్పందించే జంతువు ఇది ఒక్కటి జీర్ణ వ్యవస్థ. ఆ విధంగా దాని నోటి నుంచి మొదలుకుంటే దాని యొక్క అన్నవాహిక నుంచి జీర్ణాశయంలోకి పేగుల్లోకి ఎలాంటి జఠరసాలు అనేది ఉత్పన్నం కావు. కానీ మనం ఇంత ఎంతో కొంత ఆయిల్ కనుక కలిపి ఆ యొక్క ముద్దను కనుక మింగిస్తే ఆ ఆయిల్తోని ఆ నూనె యొక్క ద్రవ పదార్థం పోయి పేగుల నుంచి వెళ్ళి ఆ యొక్క జఠరసాల్లో కలిసిపోయి అతి త్వరగా రక్తంలో కలిసిపోయి తొందరగా ఆ యొక్క జంతువు బతికే అవకాశంగా ఉంటుంది. ఇది కొందరికి తెలియక ఏం చేస్తారంటే ఉత్తదే పసరు పోయిపో, ఉత్తదే ముద్ద అయిపో, ఉత్తదే అది అయిపోమంటారు. ఆవు నెయ్యి అయినా ఏదన్నా ఒక కొద్దిగా ఆముదం అన్నా నూనె పదార్థం అన్నా ఏదన్నా పదార్థం ఇందులో కలుపుకొని ఉంటే బాగుంటుంది అన్నమాట. మిరియాలు వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే. కొద్దిగా మాత్రం మిరియాలు ఇప్పుడు మేము వేస్తున్నాం.
ఈ విధంగా మిరియాలు అందుకో తగినంత, చిన్న జంతువు కనుక కొన్ని కొనేయగలుగుతాను. ఈ విధంగా మెత్త ఇంకా చేసుకోవాలి. ఎంత మెత్తగైన కొద్దీ ఆ యొక్క కడుపులోకి పోయిన తర్వాత ఆటోమేటిక్గా డైల్యూట్ అయిపోయి త్వరగా రక్తంలో కలిసే అవకాశంగా ఉంటుంది. ఇందులో ఒక ఏడెనిమిది పిరిగి మిరియాలు, చూడండి ఎట్టయిందో. ఈ ఓపిక ఉన్నదండి ప్రతి ఒక్కరికి. మన మనుషులం కనుక ఉన్న జంతువులకు కూడా ఇది. దీనే ఆయుర్వేద తెల్లగల్జి కానుగతోని జంతువుల విషపు మందు. జంతువులకు ఎలాంటి విషపూరితమైన పాములు కానీ వేరే ఏ జంతువైనా కానీ ఉన్నప్పుడు ఇలా తెల్ల జిల్లేడును లేక ఏ జిల్లేడు అయినా ఏం లేదు, కానుగ చెట్టు మిరియాలు కలుపుకొని ముద్దలాగా చేసి ముద్ద మింగించేటప్పుడు తాకించేటప్పుడు ఒక్క చిటిక నూనె వేసి దాన్ని దాపిస్తే ఖచ్చితంగా ఏ కోమాలో ఉన్న యొక్క జంతువు కూడా ఆ విషానికి చనిపోతుంది అనుకున్న జంతువు కూడా లేచి నిలబడుతుంది. ఇది అండి ఆ మూల్యమైన యొక్క మందు. దీన్ని ఈ విధంగా ముద్ద చేసుకోవాలి. చూడండి, ఎంత ముద్ద అవుతుందో. కానుగ చెట్టు ఉంది కనుక ముద్ద కాదు, అంటే కానుగ అంత గుణం ఉండదు అన్నమాట. ఇది చిన్న జంతువుకు ఇప్పుడు చూపించిన యొక్క చూపించబోయే వాటికి చూడడానికి ఈ పరిమాణం చాలు. ఇంత పెద్దవాటికి ఇంత కంకర ఇంత ఉండాలి. ఉదయం ఒక ముద్ద, సాయంత్రం ఒక ముద్ద చిన్నవాటికి. పెద్దవాటికి ఇది కానీ లేక దూడలు కానీ ఏ దూడకు ఇంత పరిమాణం, చిన్నవాటికి ఇంత పరిమాణం. ఇది ఉదయము, ఇది సాయంత్రం చేసినప్పుడు ఏదన్నా ఒక నూనె చుక్క ఇంత కలుపుకోవాలి. ఎందుకంటే అయితే కొందరికి ఏం చేస్తారంటే ఇట్లా కొందరు గొట్టంలో అంటే మంచి జంతువులు కనుక పోసే గొట్టంలో ఇప్పుడు లేటెస్ట్గా బీర్ సీసా కలిపి పోస్తారు, అందులో కూడా నూనె కొద్దిగా కలుపుకోవాలి. ఎందులోనే నూనె కలుపుకుంటేనే కొద్దిగా మనకు ఔషధం మంచిగా పనిచేసే అవకాశంగా ఉంటుంది. ఇది అంటే జంతువుల యొక్క కాని మందు తయారైంది. ఇది ఏ విధంగా వేసుకోవాలో చూడండి. ఇంకో చిన్న వాటికి ఇది ఉదయం, ఇది సాయంత్రం. పెద్దవాటికి రెండు కలిసి ఒకటే ముద్ద. ఇంకా పెద్దవాటికి ఇంత పరిమాణాన్ని బట్టి దాని యొక్క వ్యాధి తీవ్రతను బట్టి వేసుకుంటే మూడు రోజుల ఐదు రోజులు మినిమం ఐదు రోజులు మూడు రోజులు వేసుకుంటే భవిష్యత్తు కాలంలో ఆ జంతువు కానీ ఎలాంటి ఒక ఇబ్బందులు రాకుండా, మచ్చలు రాకుండా, చర్మం కుళ్ళిపోకుండా ఉండే అవకాశాలుగా ఉంటాయి. దీన్ని ఖచ్చితంగా జంతు సంపదగా యొక్క ఔషధ యొక్క మందును మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఇంకా తెల్ల జిల్లేడు బిడ్డకు నవతి. అదే తినేదాన్ని అది చూస్తుంది.
తెల్ల జిల్లేడు ఇది ఇలా ఇలాంటిది కాకుండా కానీ ఇవి ఇలాంటి యొక్క దుడ్డలు కానీ ఇలాంటి యొక్క పాడి పరిశ్రమ సంబంధించిన ఏదైనా కానీ ఇలాంటి యొక్క దుడ్డలకు గత ఒక నాలుగు ఐదు రోజుల క్రితము విషం పాము ఏదో కరిచిందండి. దీన్ని తీసుకెళ్ళి ఏదో చేసేసరికినే దానికి సంబంధించిన యొక్క జ్వరం అనేది చికిత్స చేస్తే తగ్గక చివరికి ఈ యొక్క చెట్టుతోని దాని యొక్క విషాన్ని పసుపునని గుర్తించి ఈ చెట్టుతోని ఎప్పటికప్పుడు వాసన పీల్చుకున్న కొద్దీ దీని ప్రాణం దక్కడానికి ప్రయత్నం చేసింది. ప్రతి ఒక్క రైతాంగం కానీ ప్రతి ఒక్క జంతువుల యాజమాన్యం కానీ ఏదైనా కానీ ఈ విధంగా ఉపయోగించుకోవాలి. నెట్ట తగ్గిందో ఒకసారి చూద్దాం. స్టార్ట్ చేయి. ఇది వాసన పీల్పించినవా? మీ నాన్నగారు తీసుకొచ్చిందే.
అవును,
తగ్గి మరి చెట్టు ఇది ఏమైంది దీనికి?
పాము కరిచింది
పాంగ దేనివల్ల తెలుసుకున్నారు?
తెల్ల జిల్లేడుతోని.
తెల్ల జిల్లేడుతోనే పాంగ తెలుసుకుని దానికి సంబంధించిన జిల్లేడును ఆకును మీకు వాసన పీల్పించారా? నేనైతే ప్రాణం దక్కిందా?
తగ్గి
సరే, ఇలాంటి ఒక ప్రాణులు కానీ ఏ జంతువులను ప్రాణం దక్కించుకోవచ్చు? ఈ చెట్టుతోని తగ్గించుకోవచ్చా?
అవును, తగ్గించుకోవచ్చు,
సరే, ఓకే, మంచిదండి. చూడండి ఆయుర్వేదం వల్ల మనకు వీళ్ళ యొక్క సాక్ష్యం దేనికైనా కానీ తెల్ల జిల్లేడుతో ఏ ప్రాణైనా కాపాడుకోవచ్చు.
కాపాడుకోవచ్చు.
Very good. అది వరకే
అంత నీట్గా ఉన్న దాంట్లో వచ్చి అది కరిచింది అంటే దాన్ని.
ఏదైనా కానీ ఇలాంటి దొడ్డు ఉన్నప్పుడు కానీ దానికి ఇరువైపులా కానీ ఇలాంటి ఒకటి ఈ తెల్ల జిల్లేడు ఒకటి వేసుకుంటే ఇట్లా వేసుకుంటే ఎలాంటి పాము విషాలు కానీ విష జంతువుల విషయాలు కానీ ఏదైనా రాదు. ప్రతి ఒక్క రైతాంగం ఈ విధంగా ఉంచుకోవాలి. పాక చుట్టూ ఇటు చూడు. ఏంటంటే ఇంతకుముందు చూపించిన విధంగా ఆ యొక్క ప్రాణం దక్కిన తర్వాత కొన్ని బాగా నీరసం అయిపోతాయి. ఇచ్చిన మందులకు ఇచ్చిన యొక్క ఆయుర్వేద మందులకు దాని యొక్క విషయానికి మొత్తం నీరసం అయిపోతాయి. ఆ నీరసం అయిపోయిన దానికి మళ్ళీ తిరిగి దాని యొక్క ఎక్కడో ఒక్కడ దాని యొక్క ఆ విషయం మన మీద ప్రభావితం, ఆ జీవి మీద ప్రభావితం చెందకుండా ఆ రక్తంలో ఎక్కడ ఏ మూలకు దాగి ఉన్నా కానీ దాన్ని పటాపంచలు చేసే యొక్క ఈ ఇంతకుముందు చూపించిన యొక్క మందు విధానం దాని యొక్క పరిమాణాన్ని బట్టి మీకు చూపించిన చిన్న వాటికి దాదాపుగా చిన్న జామకాయ పరిమాణం అంటే దాదాపు ఒక యాభై ఇరవై ముప్పై గ్రాములు ఉదయం సాయంత్రం, పెద్దవాటికి వంద గ్రాములు, ఇంకా పెద్దవాటికి రెండు వందల గ్రాములు, ఆయా ఒక కిలోగ్రాము లేక అర కిలో అంత ముద్దలాగా చేసుకొని తాపించే విధంగా తాపించేయాలి. మింగే విధంగా, లేదంటే వాటర్ కలుపుకొని లేక మేకపాలు కలుపుకొని ఉదయం ఒక గొట్టం అదొక గొట్టంలాగా ఉదయం సాయంత్రం కల్పించుకుంటూ పోతుంటే వాటి శరీరంలో ఎక్కడ ఉన్నా కానీ ఆ విషయాన్ని అడించుకుపోయి చివరికి పూర్తిగా నయమై ఆ జంతువు దీర్ఘకాలంగా జీవించి తన సంతానోత్పత్తికి మొదలయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ తీరా దగ్గరకు వచ్చిన తర్వాత ప్రాణాలు కోల్పోయి ఆ కుటుంబం కానీ అందరూ బాధలో పడి ఎంతో అంధగాతను ఆర్థికంగా ఇబ్బందులు పడి అయ్యో నా జీవులు చనిపోయినా నా ఏం చేయాలని ఒకటి ఏమి తోచిన ఒక అంధకారంలో పడిపోతారు. కానీ ఇక్కడి నుంచైనా ఏ డౌట్కైనా దేనికైనా మమ్మల్ని సంప్రదించండి.
తగు సంబంధించిన వైద్య సాధు సదావకాశాలను మరియు దాని యొక్క సూచనలు మీరు మెరుగుపరుచుకుని సూచనలు పాటించి ఆ జంతువులను బతికించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే భూమి మీద ప్రతి ఒక్కటి చివరికి ఇక చూద్దాం అనే విధంగా ఆ యొక్క జంతువులు తరిగిపోతున్నాయి. జంతు సంపద లేదు, గేదె సంపద లేదు, చివరికి మేక సంపద లేదు, గొర్రెల సంపద లేదు, ఏం లేదు. జనాభా కూడా సంపదన కూడా తగ్గిపోయింది. ఈ విధంగా జంతు సంపద కూడా చాలా తగ్గిపోతుంది. అలాంటి ఒక జంతు సంపదన చేసి ఈ సస్యశ్యామలైన యొక్క మన యొక్క పుణ్యభూమికైన ఈ యొక్క భరతఖండముకు ఈ జంతు సంపదను కనుక ఇస్తారని యావత్ ఈ ప్రపంచ లోకంలో ఉన్న అన్నిటికీ ఈ యొక్క ఆయుర్వేదాన్ని ఉపయోగించుకొని ఆయుర్వేద మహోన్నతాన్ని ఒక యావత్ ముందు తరాలకు ఒక వారసత్వ సంపదగా ఇవ్వాలని ఆశిస్తూ యావత్ ప్రపంచ లోకంలోకెల్లా మన భరతఖండంలో అమూల్యమైన యొక్క వనమూలికలు ఉన్నాయి. ఆ వనమూలికలతోని అమృతం లాంటి ఒక ప్రాణాన్ని గగనతరానికి ఎక్కకుండా ఈ భూమి మీద పది కాలాల పాటు జీవింపజేసి ఎప్పటికీ మనం తరగని ఒక సంపదలాగా చేయాలని యావత్ ఒక ఈ పంచభూతాలతో పంచుకునే యొక్క వృక్ష సంపద కానీ, మానవ సంపద కానీ, జంతు సంపద కానీ, క్రిమికీటక సంపద కానీ, ప్రతి ఒక్క సంపద ప్రాణాన్ని అనే దాన్ని పోకుండా అరికట్టేదానికి ఈ ముందు భౌతి భావితరాలకు ఈ యొక్క మన భరతఖండము మంచి దిక్సూచిగా మీరందరూ ఉండాలని ఆశిస్తూ మీరు సెలవు తీసుకుంటూ ఆయుర్వేద అభిమానులారా, జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.